హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముగ్గు చూసారా ఎలా ఉందో? నిన్నటి వీడియోలో ఇదిగోండి ఇడ్లీ నూకని, ఫుడ్ కలర్స్ని, చిన్న బాటిల్స్ ఐదు రూపాయలు బాటిల్స్ ఉంటాయి కదండి ఫుడ్ కలర్స్, వాటిలతో ఉజాలాతో నిన్న కలర్స్ అయితే తయారు చేశాను కదా ఇడ్లీ రవ్వ వేసి. వాటితో అయితే నేను ముగ్గేసానండి. ముగ్గు స్టార్టింగ్లో మీరు చూసారు కదా ముగ్గు ఎలా వేసాను, అసలు ముగ్గు వేస్తే ఎలా ఉంటుంది, ఇది రవ్వ కదా, ఎప్పుడు మనం మెత్తని కలర్స్ వేసుకునే వాళ్ళం కదా, ఇది దొడ్డుగా ఉంది లావుగా ఉంది, రవ్వతో ముగ్గు ఎలా వస్తుంది అని చెప్పేసి నాకు కూడా కుతూహలంగానే ఉండిందండి. రంగులు కలపడం అది నిన్నటి వీడియోలో మీరు చూసారు. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూస్తారని మళ్ళీ అదిగో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చూపిస్తున్నాను. జస్ట్ చిటికెడు రంగు వేసుకుంటే మనకి ఎంత చక్కగా నీట్గా కలర్ వచ్చేసిందో చూసారు కదా. ఈ కలర్స్ని యూజ్ చేసి నేనైతే ముగ్గేసానండి ఈరోజు. ముగ్గు ఎలా వచ్చింది ఏంటన్నది మీరు చూసేయండి. నాకైతే చాలా నచ్చిందండి ముగ్గు, చాలా అందంగా వచ్చింది, చాలా నిండుగా కూడా కనిపిస్తున్నాయి అన్నమాట వాకిట్లోను. సూపర్ అంటే సూపర్. ఈసారి నేను ఎక్కువ క్వాంటిటీలో ఈసారి మళ్ళీ కలుపుకుంటానండి. కలుపుకున్నప్పుడు ఆ వీడియో కూడా నేను మీకు చేసి చూపిస్తాను. అసలు ఎలా ఉంటుందో ఏంటో తెలియకుండా ఎక్కువ ఎందుకు చేయడం అని చెప్పేసి నేను ఇలా తక్కువ తక్కువే కలిపాను కదా. నిన్నటి వీడియోలో మీకు అంతా వివరంగా చెప్పాను, చూపించాను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నిన్నటి వీడియో చూడండి, ఇంకా వివరంగా మీకు తెలియాలి అంటే. ఇది వచ్చి నిన్నటి వీడియోనే కొంచెం ఫార్వర్డ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ రంగులను యూజ్ చేసి ముగ్గు అయితే వేసేసుకుందాం, చూసేయండి. చిన్న పెద్ద ముగ్గు ఏం వేయలేదులేండి, చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వేసానమాట. మధ్యలో ఫ్లవర్ ఉండి చుట్టూరా ఆకులు ఉండేటట్టు, ఎందుకంటే మన దగ్గర లైట్ గ్రీన్ కలిపాను, డార్క్ గ్రీన్ కూడా కలుపుకున్నాను, అండ్ ఆరెంజ్ కూడా కలిపాను. రెడ్ అయితే ఇంకా కలపలేదులేండి, అదే రవ్వ తెప్పించి కలుపుతానండి. అవన్నీ కూడా నేను మీకు వివరంగా చూపించి మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే ఈ ముగ్గు చూసేయండి. నాకు చెప్పాను కదా, నాకు కూడా ఆరాటంగానే ఉంది ముగ్గు వేస్తే ఎలా ఉంటుంది, రవ్వతో ముగ్గేస్తే ఎలా ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు మెత్తని కలర్స్ యూజ్ చేయడం అలవాటు కదా అని చెప్పేసి ముగ్గు అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ డే పొద్దున్నే, ముందు రోజు కలిపాను, నెక్స్ట్ డే పొద్దున్నే ముగ్గేసేస్తున్నాను అనమాట. చూసేయండి, చిన్న ముగ్గు వేసాను, మధ్యలో ఫ్లవర్ లాగా వేసి చుట్టూరు ఆకులేసాను అనమాట. అదిగోండి ఫ్లవర్లో ఆరెంజ్ కలర్ అయితే వాడుతున్నాను. చూడండి మీరు, మీకు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, పెద్ద క్లియర్గా కనిపిస్తున్నట్టు అనిపించట్లేదులేండి నాకు కూడా. ఏం లేదండి, వాకిలి ఇంకా తడిగానే ఉంది. తడిగా ఉండడం వల్ల ఇలా రవ్వ వెయ్యగానే అలా నానిపోతుంది అనమాట. అందుకని మీకు బ్రైట్గా కనిపించట్లేదు. దానికి తోడు నా నేను ఊరికే ఎక్కువ రంగులు వేసేయనండి, లైట్ లైట్గానే వేస్తాను. మనకి డిజైన్ ఇది అని తెలిస్తే చాలు అన్నట్టుగానే వేస్తాను. ఆ కాంపిటీషన్కి అయితే ఎలాగో ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చులేండి. కాంపిటీషన్ అప్పుడు బ్రైట్గా కనిపించాలి, అందంగా ఉండాలి, అన్నీ కన్సిడర్ చేస్తారు కాబట్టి కాంపిటీషన్లో అయితే ఎక్కువ కలర్స్ యూజ్ చేస్తాను. కానీ ఇలా నార్మల్గా ఇంటి దగ్గర వేసుకున్నప్పుడు అయితే పెద్ద ఎక్కువగా వేసేయనండి.
రంగు వేయడంలో కూడా నాకు పొదుపు ఎక్కువే నిజం చెప్పాలంటే. జస్ట్ డిజైను తెలియడానికి మాత్రమే నేను కలర్ యూజ్ చేస్తాను, అందుకే. లేదంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే మీకు ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది. అయినా ఇది కూడా ఆరిన తర్వాత బాగానే కనిపిస్తుందండి, అందుకని నేను తక్కువ తక్కువే వేస్తున్నాను అనమాట. చూసారు ఎంత ఈజీగా పడిపోతుందో. అదే మనకు ఆ మెత్తని రంగులైతే ముద్ద ముద్దగా పడిపోయి వాటిని సర్దుకోవడానికి దిద్దుకోవడానికే సరిపోయేదండి. ఇదైతే నాకు చాలా అంటే చాలా నచ్చిందండి, చాలా బాగుంది. చూడండి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది, బాగుంది, మేము కూడా చేసుకుంటామని మీకు అనిపిస్తే నాకైతే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ చేసుకుంటారు వాళ్ళు, చాలా ఇష్టం ముగ్గులు అంటే ఇష్టం, కలర్స్ అంటే ఇష్టం అన్న వాళ్ళకి ఏమంటారు షేర్ చేయండి ప్లీజ్. ఛానల్ని నా వాయిస్ నచ్చి, నా మాట తీరు నచ్చి, నేను వేసిన ముగ్గు నచ్చితే ప్లీజ్ అందరు లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అదిగోండి ఫ్లవర్ డిజైన్ అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు గ్రీన్ కలర్ లీవ్స్ అంటే ఆకులు వేస్తున్నాను అనమాట. అది కూడా ఒక లేత ఆకు ఒక ముదురాకు అన్నట్టుగా ఒక దాంట్లో లైట్ గ్రీన్, పక్క దాంట్లో ముదురు గ్రీన్ వచ్చేలాగా వేసాను అన్నమాట. మీకు ముగ్గంతా వేసిన తర్వాత వేరియేషన్ తెలుస్తుంది. ఇప్పుడు ముదురు గ్రీన్ వేస్తాను చూడండి, డార్క్ గ్రీన్ అనమాట. అదే చెప్పాను కదా, ఒత్తుగా వేసేస్తే మీకు క్లియర్గా ఇప్పుడే కనిపించేస్తుంది. కానీ నేను వేస్ట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటేనండి నాకు మళ్ళీ ఈవినింగ్ వాకిలు తుడుచుకునేటప్పుడు ఈ రంగు అంతా పోతుంది కదా, ప్రాణం నొచ్చుకున్నట్టు అయిపోతుందండి ఎక్కువ రంగు వేసేస్తే. అందుకని ఇలా లైట్ లైట్గానే వేసుకుంటాను. చెప్పాను కదా కాంపిటీషన్ అప్పుడైతే ఎలాగో తప్పదు, అందంగా కనిపించాలి కాబట్టి అప్పుడు వేస్తాం. రోజు రోజు వేసుకునేటప్పుడు ఎక్కువ రంగులు అయితే నేను వెయ్యనండి, ఎందుకు ఉన్నమాటే చెప్తున్నాను. తక్కువ తక్కువే జస్ట్ అలా వేస్తా, వేసానా లేదా అన్నట్టు వేస్తాను అంతే. వేసిన అంతా వేసిన తర్వాత బాగుంటుంది, అందంగానే ఉంటుంది. ఇంకెందుకు అనవసరం ముగ్గు వేస్ట్, రంగు వేస్ట్ చేసేసుకోవడం. ఇది ఉంటే రేపు మళ్ళీ ఇంకో ముగ్గులే వేసుకోవచ్చు కదా అనుకుంటానన్నమాట. అందుకని లైట్ లైట్గానే వేస్తున్నానులేండి, అందుకే మీకు అలా కనిపిస్తుంది. అయినా లేదండి, ముగ్గు అంతా వేసిన తర్వాత ఇది కూడా బ్రైట్గానే ఉంది. మీరే చూస్తారు కదా, ఇందాక ఫోటో చూస్తారు కదా, మళ్ళీ ముగ్గు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను కదా, చూద్దరు కానీ. ఇదండి విషయం. నాకైతే నచ్చింది ఈ విధానం. రవ్వలో కలుపుకోవచ్చు, లేదంటే మీరు బియ్యం ఉంటే కదా రేషన్ బియ్యాన్ని కూడా కొంచెం మరీ మెత్తగా కాకుండా మొరు మొరుంగా పిండి ఆడించుకుని కానీ మిక్సీలో ఆడుకుని కానీ అలా కూడా కలపవచ్చు. శాండ్ అయితే యూజ్ అనిపించలేదండి నాకు, కలర్స్ ఇలాగ రాలేదు శాండ్లో కలిపితే. నేను కలిపాను, అనవసరంగా వేస్ట్ అయింది నా ఎల్లో కలర్ అంతా. ఆ శాండ్ అలాగే ఉంది. ఇసుకకి ఏదో కొంచెం ఇసుక కొంచెం రంగు మారినట్టు ఉంది తప్ప ఏ కలరు రాలేదు దానికి. వైలెట్ కూడా కలిపాను కదా, అది ఉజాల, అది కూడా పెద్ద కలర్ ఏం రాలేదు, కొంచెం వచ్చింది. కానీ ఈ రవ్వలో కలిపినంత నీట్గా వైలెట్ కలర్ అయితే రాలేదు. అవన్నీ కూడా నేను వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఒకసారి ఎవరైనా చూడకపోయినట్టయితే చూడండి ఎలా కలుపుకోవాలి ఏంటి అన్నది. చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది, స్కిప్ చేయకుండా చూడండి.
ఎందుకంటే అదిగోండి ఇప్పుడు నేను వేసేది అది మెత్తని కలర్ అండి. దాంట్లో కష్టపడి శాండ్ కలిపాను అనమాట. అది అస్సలు మూడు రెండు సంవత్సరాల నుంచి ఉందండి నా దగ్గర. వేస్తూ ఉంటాను కానీ అసలు ముద్ద ముద్దగా ముద్ద ముద్దగా పడిపోద్ది. అందుకని చెప్పేసి పరమ చిరాకు నాకు. నిన్నైతే ఇంకా జల్లించిన ఇసుక ఉంది కాబట్టి ఆ ఇసుక కలిపి కొంచెం వాటర్ జల్లి బాగా నలిపి నలిపి కలిపి దాన్ని కూడా ఎండలో పెట్టాను అనమాట. ఈ సంవత్సరం వాడేస్తానులేండి ఇంక దాన్ని. అదిగోండి ముగ్గు అంతా అయ్యేసరికి అలా ఉంది. ఇంకా మన ఇష్టం అండి, ఎంత డిజైన్ అయినా పెంచుకోవచ్చు కదా. ప్రస్తుతానికైతే పొద్దు పొద్దున్నే సెవెన్ థర్టీ అలా అయిపోయింది. అదిగోండి ఎండ వస్తూ వస్తుంది కదా. ఎండ రాకుండా బయటకు రావాలంటే చలికి తట్టుకోలేకపోతున్నాం. ఎండ వచ్చిన తర్వాత వచ్చి ఇలా వేస్తున్నాను అనమాట. అందుకని చిన్నగానే వేసాను. మరి పొద్దున్నే అంటే పనులు ఉంటాయి కదండి. ఏ ముగ్గు అయినా సరే మీరు కలర్ ముగ్గు వేసేటప్పుడు ముగ్గంతా అయిపోయిన తర్వాత కలర్స్ మొత్తం వేసేసిన తర్వాత లేక అవుట్లైన్ ఇలా వేసుకుంటే ఆ ముగ్గు ఇంకా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మీకే తెలుస్తుంది. అవుట్లైన్ వేస్తేనే మళ్ళీ ఆ ముగ్గు మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. బాగుంది కదా అవుట్లైన్ వేస్తుంటే. అదేనండి అవుట్లైన్ అంటే. రంగులు వేసేసాక మళ్ళీ ఇంకొకసారి చుట్టూరా అవుట్లైన్ వేసుకోవాలన్నమాట. చూసారా ఎలా ఉందండి ముగ్గు? పెద్ద కలర్స్ ఎక్కువేం వాడేయలేదు, జస్ట్ త్రీ కలర్స్ అయితే వాడాను. నీట్గా అందంగా వచ్చేసింది. ఇంకా ఎంతైనా మనం డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సరిపోతుంది అనిపించింది, మీకు చూపించడం కోసం వేస్తున్నాను కదా, ఇదేం కాంపిటీషన్ కాదు కదా, అందుకే ఇలా చిన్నగా వేశాను. చూసేయండి ఎలా ఉందో. అన్ని కలర్స్ అయితే వాడలేదు, ఇంకా వైలెట్ అవి మిగిలే ఉన్నాయి. ఇంకో రెండు ముగ్గులకు వాడచ్చు. తర్వాత నేను మళ్ళీ కలుపుకుంటాను ఎక్కువ. కానీ చూసారా పువ్వు పూసినట్టే ఉంది కదండి. మా వాకిట్లో ఆరెంజ్ కలర్ పువ్వు పూసినట్టు ఉందనమాట. నాకైతే చాలా నచ్చింది, మా బాబు గారికి ఇంకా నచ్చింది అనమాట. ఇది వచ్చేసి గుమ్మం ముందు ఎలాగ తోరణంలాగా వేసుకున్నాను. దీంట్లో కూడా కలర్స్ నింపుంటే ఇంకెంత బాగుండేదో కదండి. కానీ నింపలేదు. నేను చెప్పాను కదా తొక్కేస్తారు, తుడిసేయాలి అనేసి. పండుగలప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు అయితే వేస్తాను కానీ ఉత్తప్పుడు వేయాలంటే ప్రాణం నొచ్చుకుంటుందండి తొక్కేస్తారని. కానీ చాలా నీట్గా చాలా అందంగా వచ్చింది ముగ్గు అయితే. నాకు నచ్చింది. మీకు నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక కామెంట్ అయితే చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో కలుస్తాను.